దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమం క్వైట్ టైం క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమాన్ని మనం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యిర్మీయా గ్రంథంలో నుండి 32వ అధ్యాయము 26 నుండి 35 వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా వాక్యము తెరిచి చూడవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయము 26వ వచనము నుండి 35 వరకు మనము చదువుకుందాం. వాక్య భాగమును ముందుగా చదువుదాం. అంతట యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను యెహోవాను సర్వశరీరములకు దేవుడను, నాకు అసాధ్యమైన ఏదైనా నుండునా? కావున నేను యెహోవాను మాట ఇచ్చున్నాడు. ఇదిగో నేను ఈ పట్టణమును కల్దీయుల చేతికిని బబులోను రాజు నెబుకద్నెజరు చేతికిని అప్పగింపబోచున్నాను. అతడు దాన్ని పట్టుకొనగా ఈ పట్టణము మీద యుద్ధము చేయు కల్దీయులు వచ్చి ఈ పట్టణమునకు అగ్ని ముట్టించి ఏ మిద్దెల మీద జనులు బయటకు ధూపార్పణ చేసి అన్య దేవతలకు పానార్పణలు అర్పించి నా కోపం పుట్టించిరో ఆ మిద్దెలన్నిటినీ కాల్చివేసేదను. ఎలయనగా ఇశ్రాయేలు వారును యూదావారును తమ బాల్యం మొదలుకొని నా ఎదుట చెడుతనమే చేయుచు వచ్చుచున్నారు. తమ చేతుల క్రియల వలన వారు నా కోపం పుట్టించువారు. ఇదే యెహోవా వాక్కు. నాకు రేపుటకు ఇశ్రాయేలు వారును యూదా వారును నా వారి రాజులను వారి ప్రధానులను వారి యాజకులను వారి ప్రవక్తలను యూదా జనులను యెరూషలేము నివాసులు చూపిన దుష్ప్రవర్తన అంతటి బట్టి నా ఎదుట నుండి వారి దుష్ప్రవర్తనను నేను నివారణ చేయ ఉద్దేశించినట్లు వారి పట్టణమును కట్టిన దినం మొదలుకొని అది వరకు అది నా కోపము పుట్టించుటకు కారణమాయెను. నేను పెద్దలకడ లేచి నాకు వారికి బోధించినను వారు నా బోధ అనుసరింపకపోయిరి. వారు నా తట్టు ముఖము తిప్పుకొనగా వీపునే త్రిప్పుకొనిరి. మరియు నా పేరు పెట్టబడిన మందిరమును అపవిత్రపరచుటకు దానిలో హేయమైన వాటిని పెట్టిరి. వారు తమ కుమారులను కుమార్తెలను ప్రతిష్ఠింపవలనని బెన్హిన్నోము లోయలోనున్న బలులకును బలిపీఠములు కట్టిరి. అలాగు చేయుటకు నేను వారికి ఆజ్ఞాపింపలేదు. యూదావారు పాపములో పడి ఎవరైనా ఇటు హేయ క్రియలు చేయుదురన్న మాట నాకెన్నడూనూ తోచలేదు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన వెనికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము దేవుని సమాధానం లేక దేవుని జవాబు, గాడ్స్ ఆన్సర్, దేవుని జవాబు అనేటువంటి ఈ అంశం ప్రియులారా మనము ధ్యానం చేయబోతుండగా ఇందులో ప్రధానంగా మనం ఆలోచించి గ్రహించవలసిన కొన్ని సంగతులు ముందుగా జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళదాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు, యూదా ప్రజలకు యిర్మీయా ద్వారా మాట్లాడిన కొన్ని మాటలు గమనిస్తూ ఉన్నాం. యిర్మీయా ప్రశ్నలకు సమాధానము చెప్పడం ప్రారంభించాడు దేవుడు. యిర్మీయా ఇంతవరకు ప్రవచించినట్లుగానే దేవుడు త్వరలో బబులోను ద్వారా యూదాకు తీర్పు తీర్చనున్నాడు. అప్పటికే యెరూషలేం పట్టణము బబులోను చేత దాడి చేయబడుతూ నాశనం చేయబడుతున్నటువంటి సందర్భం. యూదా ప్రజలు బయలు మరియు ఇతర దేవతలను సేవిస్తూ వచ్చారు. ఆలయాలలో విగ్రహాలను ప్రతిష్ఠించారు. మెలెకుకు బలిగా తమ సొంత పిల్లలను కూడా బలి ఇచ్చారు. వారు దేవునికి వెన్నుపోటు పొడిచారు. ఆయన శాసనాలకు, ఆజ్ఞలకు దూరముగా ఉన్నారు. ఇది నేటి యొక్క పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం గమనించినట్లయితే 27వ వచనంలో దేవుడు అందరికీ సృష్టికర్త మరియు ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. దేవుడు తనకు అవిధేయులైనటువంటి వారిని లేక దేవునికి ఎవరైనా అవిధేయత చూపిస్తే తన సొంత ప్రజలను కూడా దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు. అవసరమైతే ఆయన నీతి లేని దేశాన్ని కూడా తన జనమునకు తీర్పు తీర్చట్లో ఒక సాధనంగా ఉపయోగించుకుంటాడనేది ఈ వాక్యంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి దేవుడు మన సాంప్రదాయాలు లేక మన పరిమిత అవగాహనతో ఆయన పని చేయడు. ఆయన హస్తము ఆయన పనిని కొనసాగిస్తుంది ప్రియులారా. కనుక ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠముగా 33వ వచనములో పాపం అంటే దేవుని నుండి దూరం కావడమే. మనం వెలుగై ఉన్నటువంటి దేవునికి వెనుదిరిగితే గనక చీకటి మాత్రమే మనం చూడగలుగుతాం. మరియు మన అంధకారాన్ని నింపుకోవడానికి దురాశను వెంబడించి అలాంటి ఆనందంలో మునిగిపోయే ప్రమాదం ఉంది ప్రియులారా. కాబట్టి దేవుడి రోజు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా మన జీవితాన్ని సరి చేసుకుంటూ సరిచూసుకుంటూ ఈరోజు వాక్యాన్ని యొక్క అన్వయింపుగా మన జీవితం కొరకు వాక్యంలో నివసించడం అంటే దేవునిలో నిలిచి ఉండుట. మనలను నింపడానికి వాక్యాన్ని అనుమతించినప్పుడు ప్రియులారా, మనకు నిజమైన సంతృప్తిని వాక్యము అనుగ్రహిస్తుంది. మన హృదయాలలో చీకటి మూలలు కూడా దేవుడు తన వాక్యాన్ని పంపించి వాటి ప్రకాశవనం ద్వారా మన జీవితాలను సరిదిద్ది దేవుడై ఉన్నాడు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా మన జీవితానికి అన్వయింపుగా నిజముగా దేవుని సమాధానం యొక్క దేవుని జవాబు యిర్మీయా ప్రశ్నలకు చూస్తున్నాం ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అనేకమైన ప్రశ్నలు ఉండవచ్చు దేవుని వైపు వేయడానికి, కానీ అన్నిటికీ సమాధానము ఆయనే అనే సంగతి ఈరోజు వాక్యంలో నుండి మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక మన జీవితంలో, ఈ చీకటి జీవితంలో దేవుని వాక్యపు వెలుగు వచ్చిన ప్రియులారా, తప్పకుండా మన జీవితాలు బట్టుబయలు చేయబడి లేక మన జీవితాలు వెలిగించబడి ప్రభు కొరకు సాక్షార్థంగా ఉండడానికి కొరకు దేవుని ఏర్పాటు. కనుక ఆ దేవుని జవాబు యిర్మీయా ప్రశ్నలకు ఈరోజు మనం వాక్యం ద్వారా గమనిస్తున్నాం ప్రియులారా. కనుక రండి, మన జీవితంలో కూడా ఏదైనా ప్రశ్నలు ఉన్నట్లయితే ప్రభు సన్నిధి తీసుకుని వెళదాం. ఆయనే వాటికి సమాధానం ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు ప్రియులారా. కనుక హృదయాలలోని చీకటి మూలలకు సహితం వెళ్ళగలిగిన దేవుని వాక్యానికి చోటిద్దాం, జీవితాలను మార్చుకుందాం. అనేక జీవితాలను మార్చుటలో మన వంతు ప్రయత్నం మనం చేద్దాం ప్రియులారా. రండి, ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మనం చేసుకుందాం. దేవుని యొక్క సమాధానం లేక దేవుని జవాబు మన హృదయంలో కలిగి ఉండగా ఆయన సన్నిధిలో ఒక ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, ప్రియమైన దేవా, నేను నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నప్పుడు నాకు మార్గనిర్దేశము చేయండి మరియు సహాయము చేయండి. నీ వాక్యం ద్వారా నా మార్గానికి వెలుగునివ్వండి. వాక్య ధ్యానములు పాలుపంచున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుల జీవితంలో కూడా ప్రభు మీరు కార్యము చేయమని ఈ దిన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ మమ్మల్ని సరిచేస్తున్న విధానం కొరకు మీకు వందనాలు చెల్లిస్తూ, వాక్యపు వెలుగులో ఒక్కసారి మా జీవితాలను మేము సరి చూసుకొని సరి చేసుకొని ప్రభువా నిన్ను వెంబడించే కృప అనుగ్రహించమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు అనుదినం తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా ఈరోజు కూడా ప్రభు మాట్లాడిన మాటకు మన విధేయత చూపిన బిడ్డలమై మనల్ని మనం మరొకసారి ప్రభువుకు నూతనంగా సమర్పించుకుందాం. ఎక్కడ దేవుని యొక్క సహాయం మనకు అవసరం ప్రియులు, అక్కడ తప్పకుండా ఆయన కృపను కోరుకుందాం. మనము దేవుని సహాయము అవసరం లేనటువంటి పరిస్థితి మనకి ఏది కూడా లేదనుకుంటున్నాను ప్రియులారా. కనుక దేవుడే ప్రతి విషయంలో మనకు సహాయము చేసి మనను సమాధానముతో నింపి తన కొరకు వాడుకున్న కృపనివ్వాలని ఆశపడదాం. ముగింపులో ప్రియులారా, మరొకసారి అవకాశం తీసుకొని ఈ ధ్యాన కార్యక్రమంలో పాల్పొందిన మీకు ప్రభు పేరిట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, మన జీవితాలలో ప్రతి ప్రశ్నకు జవాబు దేవుడే, జీసస్ is the answer అనేటువంటి మాటను మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ మరొకసారి మనల్ని మనం ప్రభుకు సమర్పించుకుందాం. అనుదిన ఈ ధ్యాన కార్యక్రమాలు, ఈ క్వైట్ టైం క్యూటీని అనేకులకు పరిచయం చేసి వారి జీవితంలో కూడా ఆధ్యాత్మిక జీవిత అభివృద్ధి కొరకు మీరు పాటుపడవలసిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆ విధంగా చేసే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Thank you. God bless you all.